No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకుంటే మ్యాక్సిమం వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరకపోతే ట్రాన్స్పోర్ట్ అప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని, అవసరమైతే ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే వీడియో కాల్ కూడా చెక్ చేసుకొని చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి రెండు పుంజుల్ని ఒక పెట్టని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ఈ మూడు కూడా భీమవరం జాతి మెట్టవాటానికి సంబంధించినగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కాకి పెట్ట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మెట్టవాటానికి సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. బరువు వచ్చేసి నాలుగు కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. ఒకసారి గుడ్లు పెట్టిందని చెప్పడం జరిగింది. కాస్ట్ వచ్చేసి మూడు వేల రూపాయలు చెప్తున్నారు. రెండో కోడి వచ్చేసి నెమలి పింగళ. ఇది వచ్చేసి ఐదు కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఇదైతే ఒకసారి విజేత అని చెప్తున్నారు. యాభై వేల రూపాయలకైతే ఒకసారి చేసిందని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి ఐదు కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి రెండు సంవత్సరాలు. కాస్ట్ వచ్చేసి పదివేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నెమలి పింగళ కాస్ట్ వచ్చేసి పదివేల రూపాయలు చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి చివరిగా అబ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు నుంచి నాలుగు కేజీల మధ్యలో ఉంటుందని చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అబ్రాస్ కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే మిర్యాలగూడ అండి. తెలంగాణ స్టేట్ మిర్యాలగూడ దగ్గర నేరేడు జర్లగా చెప్తున్నారు. తెలంగాణ స్టేట్ మిర్యాలగూడ దగ్గర, సూర్యాపేట జిల్లా మిర్యాలగూడ దగ్గర నేరేడు జర్లగా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి లింగారెడ్డి గారండి. ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకున్న వారు కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎక్కువ దూరం అయితే చేయలేమని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక యాభై కిలోమీటర్లు లేదా ఒక వంద కిలోమీటర్ల లోపు అయితే బై హ్యాండ్ తీసుకొచ్చిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈ మూడు బల్క్గా తీసుకుంటే ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే కొంచెం ఎక్కువగా ఇస్తామని చెప్తున్నారు. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.